ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ వాణి వాస్తు వాస్తవ ఛానళ్లకు నమస్కారములు. మనకు చాలా వరకు కట్టుకుని ఇంటికి కానీ స్థలంకు కానీ ఉత్తరపు రోడ్డు ఎత్తుగాను దక్షిణం రోడ్డు పల్లంగాను ఉంటాయి. మీరు కూడా పరిశీలన చేయండి. ఇలాంటి స్థలముల యందు మన ప్లాటు కానీ ఇల్లు కానీ దక్షిణం మెరక చేసుకుని సుమారు ఒక అడుగు మెరక చేసుకొనుట మంచిది అని నా అభిప్రాయం. ఇలా స్థలమును దక్షిణం పల్లమును మెరక చేయటం వలన దక్షిణం మెరక అవుతుంది. వాడుక నీరు, వర్షపు నీరు ఉత్తరము రోడ్డులోనికి వెళుతుంది. ఇలా చేయటం వలన ఉత్తరం రోడ్డు కంటే మన స్థలం ఎత్తు కలిగి కొంతవరకు వాస్తుబలం చేకూరుతుంది. చాలా వరకు శివాలయములు తూర్పు సింహద్వారం కలిగి విశ్వనాథుడు తూర్పు వైపు చూస్తుంటాడు. లింగాకారము, పానుమట్టము, అభిషేకపు నీరు ఉత్తరం వైపు వస్తుంది. అభిషేక జలం ఉత్తరం ఉంటుంది. అందుకని ఉత్తరం పల్లంగా ఉండాలి. ఉత్తరం పల్లం స్థలం శక్తివంతమవుతుంది. ఇంటికి కానీ దేవాలయంలో కానీ తూర్పు కానీ ఉత్తరం కానీ ద్వారములు ఉచ్చస్థానం నందు ఉండవలెను. చిన్న గదుల వలన అమెరికా కుదరని పక్షంలో ఉచ్చస్థానమైన ఈశ్వర స్థానమైన ఈశాన్యము ద్వారము ఉండుట శుభప్రదము. ఉత్తరము దక్షిణము వెడల్పు కలిగి తూర్పు పడమర పొడవు కలిగిన స్థలమునందు గృహము కట్టుకొనుటలో ఈ విధముగా కూడా కట్టుకొనవచ్చును. స్థలమునందు మూలమట్టం వేసి ఆగ్నేయము కానీ నైరుతి కానీ వాయుము కానీ పెరిగిన ఎడల వేరు చేసి స్థలశుద్ధి చేయవలసి ఉంటుంది. స్థలమునందు వాస్తుబలము చేకూరుటకు గాను నవధాన్యములు చల్లి కొంచెము పెరిగిన తర్వాత గోవులను ఉంచుట కానీ మేపుట కానీ చేయుట శుభప్రదము. అవకాశం ఉంటే చేయగలరు. పూర్వకాలము పశువులకు గోశాల ప్రత్యేకముగా ఉండేది. గోశాల గల గృహములు ఉన్నవారు ఇండ్లనందు పాడి పంటలు సమృద్ధిగా ఉండేవి. వాస్తుశాస్త్ర ప్రకారం ఏ దిక్కు సింహద్వారమైనా శాస్త్ర ప్రకారం ఉన్న ఎడల ఆ గృహం యోగించును. మనం ఉత్తర సింహద్వారం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను తెలుసుకుందాము. ఏ దిక్కు సింహద్వారమైన ఉత్తరము తూర్పు ఎక్కువ ఖాళీ స్థలం వదలవలెను. ఇంటి స్థలం నందు ఈశాన్యం బోరు వేసుకొనవలెను. ఉత్తర ఈశాన్యం బోరు వేయటం వలన స్త్రీలకు సౌఖ్యము, తూర్పు ఈశాన్యం వలన పురుషులకు మేలు జరుగును. బోరుతో పాటు నీటి సంపు ఆ ఇంటి నందు ఉన్న ఎడల ఇంకా కొంచెం మెరుగైన ఫలితములు ఇవ్వగలదు.
ఉత్తరం రోడ్డు గల ఇంటికి అక్కడక్కడ ఉత్తర వాయువ్యం వీధిపోటు తగులుచుంటాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలన చేయవలసి ఉంటుంది. ఉత్తర వాయువ్యం పెరిగిన గాని ఆ స్థలం బయటకు వదులుట ఉత్తమమైన పద్ధతి. కిచెన్ రూమ్నకు ఉత్తర ద్వారము ఇవ్వవలెను. తూర్పునందు పూజా మందిరము, తూర్పు ద్వారము, తూర్పు ఈశాన్యము ద్వారము, ఉత్తర ఈశాన్యము ద్వారము, ఉత్తర వాయువ్యం మెట్లకు సరిపడా పోర్టికో, ఉత్తరం పోర్టికోతో పాటు తూర్పు పోర్టికో ఇచ్చిన ఎడల అదనపు వాస్తు బలం చేకూరుతుంది. పోర్టికో మాత్రం ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము తగ్గకుండా స్క్రీన్ మీద చూపిన విధముగా ఉండవలెను.
చాలా చోట్ల బాత్రూమ్ ద్వారం ఉత్తర వాయువ్యం ఇచ్చి తప్పు చేస్తున్నారు. ఉత్తర వాయువ్యం ద్వారం వల్ల మానసిక ఒత్తిడికి గురి అగుచున్నారు.
సెప్టిక్ ట్యాంక్ విషయంలో ఉత్తరము 12 భాగములు చేసి వాయువ్యం నుండి 4 భాగములు వదిలి 5, 6, 7, 8 స్థానములలో సెప్టిక్ ట్యాంకు ఇవ్వవలెను. కొన్ని చోట్ల పడమర వాయువ్యం దగ్గరగా ఇస్తున్నారు. అలా ఉన్న చోట్ల సమస్యలు కనపడుచున్నాయి. దక్షిణము పడమర గోడలు ఎత్తుగాను, తూర్పు ఉత్తరము గోడలు ఎత్తు తక్కువగాను ఉండుట శ్రేష్టము. తూర్పు ఉత్తరము కనీసము 2 అంగుళములు తగ్గకుండా ఈశాన్యము పెరుగునట్లు చూచుకొనవలెను. సింహద్వారం ఎదురుగా ఒక గేటు, మరి ఒక గేటు ఉత్తర ఈశాన్యము పెట్టుకొనవలెను. ఇంటిలోని నీరు ఖాళీ స్థలం నందు వాడుక నీరు ఉత్తరము కానీ ఉత్తర ఈశాన్యము కానీ బయటకు వెళ్ళుట మంచిది. ఉత్తరవాయం వెళ్ళుట మంచిది కాదు. మీరు స్క్రీన్ మీద చూపిన విధముగా మొదట దక్షిణము పడమర ప్రహరీ పెట్టుకొనవలెను. ప్రహరీ పెట్టుకొనుట వలన ఆ స్థలం నందు పరిశ్రమల చెడు ప్రభావము మన గృహం మీద కానీ మన మీద కానీ చెడు ప్రభావం తక్కువగా ఉంటుంది. శంకుస్థాపన చేసిన తర్వాత నైరుతి గది పెద్దదిగాను అందులో ఉత్తరం వైపు పడమర గోడకు బాత్రూమ్ ఇచ్చిన ఎడల బాత్రూమ్ ద్వారము దక్షిణాగ్నేయము ఇవ్వవచ్చును, లేదా తూర్పు ఈశాన్యము ఇవ్వవచ్చును. మాస్టర్ బెడ్రూమ్ ద్వారము తూర్పు ఈశాన్యం అవుతుంది. మాస్టర్ బెడ్రూమ్ అన్ని గదుల కంటే ఎత్తుగా ఉండవలెను. బెడ్రూమ్ నందు బెడ్ దక్షిణం పడమర గోడకు 2 అంగుళములు ఖాళీ ఉంచి వేయుట ఉత్తమమైన పద్ధతి. ఇలా చేయుట వలన ఈ రూమునందు తూర్పు ఉత్తరము ఖాళీ స్థలము ఏర్పడి కొంచెము మెరుగైన ఫలితములు ఉంటాయి అని నా అభిప్రాయం. పడమర భాగమునందు డైనింగ్ హాలు, పడమర వాయువ్యం చిల్డ్రన్ బెడ్రూము, ఈ రూమునందు బాత్రూము. ఈ బాత్రూమునకు దక్షిణాగ్నేయం ద్వారం మంచిది. ఈ బాత్రూమునకు తూర్పు ఈశాన్యం ఇచ్చిన ఇంకా మెరుగైన ఫలితములు లభిస్తాయి. చాలా చోట్ల బాత్రూమ్ ద్వారములు తప్పు చేస్తున్నారు. ఇలా చేయటం వలన కొంత అశాంతి, మానసిక ఒత్తిడి గురి అగుతున్నారు. చాలా చోట్ల గమనించాను. ఈ వాయువ్యం గదిలో చిల్డ్రన్ బెడ్రూమ్ ద్వారము తూర్పు ఈశాన్యం ద్వారము ఇవ్వటం వల్ల చాలా మంచిది. ఈ తూర్పు ఈశాన్యం ద్వారం వల్ల సూర్యకిరణములు కూడా తూర్పు నుండి రావటం జరుగుతుంటాయి. ఈ ద్వారం వలన పిల్లల కెరియరు అభివృద్ధి పదములో ఉంటుంది. కానీ ఈ మధ్య దక్షిణ ఆగ్నేయం ఇస్తున్నారు. దీనివలన వాస్తుబలం అంతగా కనపడటం లేదు. తప్పు కాదు, కానీ మెరుగైన ఫలితములు కనపడటం లేదు. మరికొన్ని విషయాలను మరొక వీడియోలో తెలుసుకుందాము. నమస్కారములు.